సన్న జాజిలా పుట్టే సిందిరం, మల్లె తీగల చుట్టే సిందిరం, తేనె తీగల పుట్టే సిందిరం సుందరి.
పోలీస్ వారు కూడా ఒకటే చెప్తున్నాను, రాజకీయ నాయకుల పరంగా ఎవరైనా ఒత్తిడి మీకు తీసుకొచ్చి మాకు అన్యాయం చేసే చేసి న్యాయం దేనికైనా ఎక్కడికి పోవడానికైనా సిద్ధంగా ఉన్నాం మేము.
వెంపాటి లావణ్య, మాది పాతకొండూరు, మేము ఉండేది తిరువూరులో. అయితే మా పాప చిన్న వర్క్ మీద హైదరాబాద్ వెళ్తూ వస్తూ ఉంది. అయితే నిన్న ఏం జరిగిందంటే, మామూలుగా వాడు దేనికి వచ్చిండో మరి ఎట్లా వచ్చాడో, ప్రతాప్ అనే అతను వచ్చాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసి గబగబ పిల్లల్ని చేపట్టుకుని లేకపోతే నేను అడ్డుపోయాను. అడ్డుపోతే నన్ను కూడా నెట్టేశాడు. ఎవరో ఏంటని చెప్పేసి మా వారు ఇంట్లో లేరు అప్పుడు.
రాత్రి అని చెప్పు, రాత్రి అని చెప్పు, రాత్రి జరిగింది.